ఆ పరమశివుడి చేతిలో నిత్యం ఉండేది జోలే. ఇప్పుడు మీరు చేసింది సామాన్యమైన వర్క్ కాదు, మనం చేసింది పరమాత్ముడు చేసే పని చేశాం. మన కోసం మనం అడిగితే దరిద్రులం, పరుల కోసం అడిగే వాళ్ళే పరమాత్ములు అన్నారు పత్రిసారు. ఏమా అటువంటి పరమాత్మ స్థితిని ఈరోజు కొత్త వాళ్ళు చాలా అద్భుతంగా ఎలా అనిపించింది, మీ ఫీలింగ్స్ ఏంటో చెప్పండి ఒక్కొక్కళ్ళు.
చాలా సంతోషం సార్.
సంతోషంగా ఉందా?
మళ్ళీ ఇలా చెయ్యాలి కొన్ని వందల సార్లు.
నేను మూడు సంవత్సరాల నుంచి చేద్దాం అనుకున్నానండి. ఈ రోజు కుదిరింది. అది వెంకటేశ్వర స్వామి దయ వల్ల. అక్కడ జ్ఞాన చక్రాలకి ఆ, చాలా సంతోషంగా ఉందండి నాకు.
Oh thank you thank you thank you madam. Okay, చాలా హ్యాపీ. చూసారా, ఎందుకంటే హైయెస్ట్ వర్క్ అండి. పత్రి సార్కి చాలా ఇష్టమైన వర్క్ ఇది. సారు జోలే ర్యాలీ జోలే ర్యాలీ అని అంటే మనం ర్యాలీగా పోతున్నాం, ర్యాలీగా పోయి జోలే పడుతున్నాం. అందుకనే పత్రి సార్ అన్నారు ర్యాలీ జోలే ర్యాలీ జోలే అన్నారు. ఇది చాలా అద్భుతం అండి. సాక్షాత్తు మాస్టర్స్ మన దగ్గరే ఉంటారు. ఎన్ని మిరాకిల్స్ అంటే అన్ని మిరాకిల్స్ ఉన్నాయి. మేము పదిహేడు సంవత్సరాల నుంచి నేను జోలి పడుతున్నాను. కర్తాలకి, ధ్యాన మహాచక్రాలకి, ధ్యాన మహాయజ్ఞాలకి. ఫస్ట్ నేను జోలి పట్టింది రెండు వేల పదకొండులో జోలి పట్టాను. మరి వెంక ఆంజనేయ స్వామి వచ్చి జోలి పట్టమని ఏలూరు బాబాజీకి మెసేజ్ ఇచ్చారు ఏలేశ్వరంలో. నేను క్లాస్కి వెళ్ళాను, అక్కడ ఆయన చెప్పాడు, సార్ నాకు మెసేజ్ వచ్చింది, ఆంజనేయ స్వామి ధ్యాన మహాయజ్ఞం జరుగుతుంది కదా, వాటికి జోలి పట్టమని ఇచ్చారు, మరి పడదామా అని. నెక్స్ట్ డే నా క్లాస్కి వెళ్ళినప్పుడు చెప్పాడు. అంతకంటే భాగ్యం ఏముంది, పదండి అని. అప్పటి వరకు నేను చేయి పట్టుకుని ఎవరిని అప్పటి వరకు అడుక్కుంది లేదు. అప్పటికప్పుడు చేద్దాం అనుకున్నాం. క్లాస్ అయిపోగానే అందరికి అనౌన్స్మెంట్ ఇచ్చేసాము. ఒక రిక్షా తెప్పించి రిక్షాలో మైక్ పెట్టి ఇచ్చేసి లాక్కుంటూ రిక్షా వాళ్ళు లాక్కుంటూ వెళ్తుంటే మైక్లో చెప్పుకుంటూ వెళ్ళిపోయాం. రెండే రెండు గంటల్లో నలభై వేలు వచ్చేసిందండి.
వాహ్వా వాహ్వా, నాకు నిజం లేదు, రెండు నిమిషాలు వాహ్వా.
నలభై వేలు రెండు గంటల్లో. స్టార్టింగ్ చూడండి అదిరిపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ధ్యాన మహాయజ్ఞాలకి ఎవరు పిలిచినా వెళ్తాం, జోలీలు పడతాం. ఇదే మాకు. మరి ఎన్ని మిరాకిల్స్ అంటే ఒకసారి జోలి పట్టుకొని తాడేపల్లిగూడెంలో భీమవరం నుంచి వచ్చాం. అంతకుముందు భీమవరం పట్టి తాడేపల్లిగూడెంలో పొద్దున్నే ఉదయం పది అయింది. సరే మైక్ ఆన్ చేయమంటే ఆ నాగేంద్ర అని తెలుసు కదా అందరికీ, నాగేంద్ర ఇంతకుముందు శాఖ స్పెషలిస్ట్, ఆయన సార్ సౌండ్లు వీళ్ళు షాప్ వాళ్ళు ఉంచరు, బోని అవనండి సార్ అన్నాడు.
వాళ్ళు బోని అయిన తర్వాత పెడదాంలే మైక్ అన్నాడు. సరే, ఈ లోపు నేను జోలి అది వేసుకొని లోపల అనుకున్నానండి, బోని అయితే బాగుండు అనుకున్నాను. వెంటనే తక్షణం ఒక అతను బండి ఆపేసి నా ఎదురుగుండా ఏంటిది అని అడిగాడు. పాంప్లెట్ ఇచ్చేసి, బాబు అన్నదానం మీకు తోచింది, వేల మందికి భోజనం పెడుతున్నాము, మీకు తోచింది అనగానే అప్పుడు అక్కడ అందరూ కొత్త వాళ్ళు ఇలా మీలాగా పట్టాలంటే బిడియం, ఏంటి ఇదేంటి మనకేంటి అడుక్కోవడం ఏంటి అనే ఫీలింగ్లో వచ్చిన కొత్త వాళ్ళందరూ సంశయిస్తున్నారు. నేను అలా పాంప్లెట్ ఇవ్వగానే ఆయన జేబులో నుంచి ఆ లోపల పంచిలో ఉన్నాయి టక్మండ తీసి ఐదు వందల రూపాయల నోటు వేసేసాడు. ఇంకా ఐదు వందల రూపాయల నోటు.